శ్రీ లలితా సహస్రనామం 17వ శ్లోకం. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత మాణిక్య మకుటాకార జానుద్వయ విరాజిత. శ్రీ లలితా సహస్రనామావళి అనేది దేవి యొక్క అణువణువు సౌందర్యాన్ని, ఆమె దివ్య రూపాన్ని వర్ణించే స్తోత్రం. ఈ శ్లోకం కూడా అమ్మవారి యొక్క ఊరువులు అనగా తొడలు మరియు మోకాళ్ళ గురించి ఈ శ్లోకంలో వర్ణించబడింది. కామేశ జ్ఞాత సౌభాగ్య మార్ధవోరుద్వయాన్విత. కామేశ అంటే కామేశ్వరుడు, అంటే సాక్షాత్తు పరమశివుడు. జ్ఞాత అనగా తెలిసిన, కామేశ జ్ఞాత అంటే కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన, సౌభాగ్య అంటే శుభమైన, అదృష్టకరమైన, అత్యంత శోభాయమానమైన, మార్ధవ అనగా సున్నితమైన, ఊరు అంటే తొడలు, ద్వయ అంటే రెండు, అన్విత అంటే కలిగినది, ఊరు ద్వయాన్విత అంటే రెండు తొడలు కలిగినది అని అర్థం. పరమశివుడైన కామేశ్వరుడికి మాత్రమే తెలిసిన సౌభాగ్యమైన మృదువైన తొడలు అమ్మవారు కలిగి ఉన్నారు. అమ్మవారి ఊరువులు కామేశ్వరునికి మాత్రమే అంకితం చేయబడినవి. అత్యంత మృదువుగా శోభాయమానంగా ఉంటాయని ఈ నామం తెలియజేస్తుంది. ఇది అమ్మవారు మరియు పరమశివుడి మధ్య ఉన్న అపారమైన అనురాగాన్ని, దాంపత్య సౌభాగ్యాన్ని సూచిస్తుంది. మాణిక్యమకుటాకార జానుద్వయ విరాజిత. మాణిక్య అంటే కెంపు లేదా రత్నాలు అని అర్థం. మకుటం అంటే కిరీటం, మకుటాకార అంటే కిరీటం వంటి ఆకారాన్ని పోలిన, జాను అంటే మోకాళ్ళు, ద్వయ అంటే రెండు, జానుద్వయ అంటే రెండు మోకాళ్ళు, విరాజిత అంటే ప్రకాశిస్తున్నది లేదా అలంకరించబడినది. శ్రీ లలితాదేవి అమ్మవారు మాణిక్యాలతో చేసిన కిరీటం ఆకారాన్ని పోలిన రెండు మోకాళ్లతో ప్రకాశిస్తున్నది. అమ్మవారు మోకాళ్ళు కిరీటాల వలె అపురూపమైనవి, కాంతివంతమైనవి అని అర్థం.